హాయ్ అండి, నమస్తే అండి. Welcome to our channel Sujatha vlogs one two three. నేను ఈరోజు బోడ కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ బోడ కాకరకాయ ఫ్రైని నేను ఎలా చేస్తానో ఈరోజు చూపిస్తాను. దీన్ని ఈ ఫ్రైని స్టార్ట్ చేసే ముందు ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకోటి నేను కరివేపాకు ప్లేస్లో ఈరోజు మునగాకు వేసుకుంటున్నాను. ఇవి బోడకాకరకాయలన్నింటినీ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి, పొడవుగా. దీని వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి బోడకాకరకాయ వలన. నేను ఈ బోడకాకరకాయలన్నింటినీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, మునగాకు, ఉల్లిపాయలు అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇందులో నుంచి వచ్చిన విత్తనాలను కూడా సేవ్ చేసి పెట్టుకుందామని నెక్స్ట్ ఇయర్కి విత్తనాలను కూడా తీసుకున్నాను కొన్నింటిని. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కొంచెమే వేసుకోవాలనండి. ఎందుకనంటే మన మనకి ప్రకృతి మన బాడీకి కావాల్సిన అన్ని రకాల విటమిన్స్ని, మినరల్స్ని అందిస్తుందండి. కానీ మనము వండుకునే విధానంలో చేసే తప్పు వలన ఆ విటమిన్స్, మినరల్స్ అన్నీ మన బాడీకి చేరకుండానే ఇదే చంపేస్తున్నాం వాటన్నింటిని. మనము ఏ కూరనైనా సరే వండుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేసి వాటిని వేపకూడదండి. ఎక్కువగా వేపారు అని అంటే పొయ్యి మీదే అందులో ఉండే విటమిన్స్, మినరల్స్ మొత్తం చచ్చిపోతాయి. మన బాడీకి మనము ఓన్లీ పిప్ అందిస్తున్నాం అన్నమాటే. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొంచెం ఇందులో ఆనియన్స్ వేసేసుకుంటున్నా. వీటిని బోడకాకరకాయలు లేదా ఆకాకరకాయలు అని కూడా అంటారండి వీటిని. అటు ఆంధ్ర సైడు ఇవి చాలా తక్కువ మందికి తెలుసు, ఇక్కడ తెలంగాణలో అందరికీ తెలుసు ఈ ఆకర ఆకాకరకాయల గురించి. ఇందులో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇవి మన ఇది సీజనల్ వెజిటేబుల్ అన్నమాట. ఇది మనకి జూన్ నుంచి అక్టోబర్ వరకు దొరుకుతుందంట ఇది. అయితే ఇది తింటే ఎటువంటి సీజనల్ వ్యాధులు రావంట మనకి. ఇంకోటి ఏంటంటే మనం దీర్ఘకాలికంగా ఉండే వ్యాధులైనటువంటి బీపీ, షుగరు వీటిని ఎప్పుడు అదుపులో ఉంచుతుందంట. ఇది ఎక్కువ కాకుండా వాటిని కంట్రోల్డ్గా ఉంచుతుందంట.
ఇవి కేజీ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ అండి. పావు కిలో ఫిఫ్టీ రూపీస్ ఇవి. అయినా ఎందుకు తీసుకున్నానంటే దీనిలో అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిని ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. కాకరకాయలాగే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసి కొంచెము వెల్లుల్లి కారం వేసామంటే సూపర్ ఉంటుంది. ఇంకా వీటిని మనము పులుసులా కూడా చేసుకుంటారండి. కాకరకాయ పులుసు ఎలా చేస్తామో అలానే వీటిని పులుసులో కూడా చేస్తారు. కొన్ని పచ్చిమిర్చి వేసేస్తున్నా. అలాగే కరేపాకు ప్లేస్లో మునగాకు వేసేస్తున్నా. కరేపాకు అయిపోయింది, అందుకని మునగాకు వేసేసుకున్నా. ఈ ఆనియన్స్ కొంచెము మగ్గిన తర్వాత బోడకాకరకాయ వేసేసుకుందామండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే మగ్గించుకుందాం. ఆనియన్స్ మగ్గాయండి కొంచెము. ఇప్పుడు ఇందులో ఈ బోడకాకరకాయ వేసేసుకుంటున్నాం. వేసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుంటాం. సాల్ట్ పసుపు కలిసేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందండి. బాగా మగ్గాలి. మనం వేసిన కొంచెం ఆయిల్లోనే ఇది మగ్గదు, మాడిపోతుంది అని అనుకున్నప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోండి. ఇందులో మగ్గిపోతుంది బాగా. వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోండి, మంచిగా మగ్గిపోతుంది. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇంకా వెల్లుల్లి కారం వేసుకుంటే సరిపోతుంది.
ఇది మగ్గిపోయిందండి, ఊకనే ఉడికిపోయింది కూడా. ఇది ఆ కాకరకాయలాగా కాదండి, ఇది మెత్తగా ఉడికిపోయింది కూడా. ఇంకోటి ఇది అస్సలు చేదు లేదండి ఈ ఆకాకరకాయ. అది చేదుగా ఉంటుంది కదా, ఇది అస్సలు చేదు లేదు. ఇదిగోండి కొంచెము నేను చున్నులపై కారం వేసేసుకుంటున్నా. నూనెలో బాగా వేపుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. కానీ చెప్పాను కదా, ఇందులో అన్నీ ఉండేటువంటి విటమిన్స్ మినరల్స్ పోకుండా మన బాడీకి అందించాలంటే ఇలానే పచ్చివాసన పోయి మగ్గేంత వరకు మాత్రమే వండుకోవాలండి ఏ కూరగాయలైనా సరే. అంతే, ఇది అయిపోయింది. ఒక్క ఐదు నిమిషాలు ఉంచేసి దించేద్దాం. ఫైనల్లీ అయిపోయిందండి ఎన్నో ఔషధ గుణాలున్న మన ఆకాకరకాయ ఫ్రై. నా నేను చేసే విధానం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.